మా విలేజ్ సర్వేయర్స్ కంప్లీట్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీ తరపున గవర్నమెంట్ దృష్టికి కానీ ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకోవాల్సిందిగా చెప్పుకుంటూ, విషయం ఏంటంటే ఒక సర్వే ఒక మండలంలో 14 గ్రామాలు ఉంటే అందులో ఒక గ్రామం తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఎంతమంది ఒక 10 నుంచి 15 మంది సర్వేయర్లు ఉంటే ఒక 3-4 టీములుగా చేస్తున్నారు. అందులో ఇద్దరు విలేజ్ సర్వేయర్లు, ఒక విఆర్ఓ, ఇద్దరు విఆర్ఏలని అటాచ్ చేస్తున్నారు. కానీ విఆర్ఏ కానీ విఆర్ఓ కానీ ఎక్కడ కూడా అటెండ్ అయ్యే పరిస్థితి లేదు. ఒక్క విఎస్ మాత్రమే అటెండ్ అవుతున్నాడు. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అలాగే ఇప్పుడు ఏది కానీ మనం ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టు, ఒక టెక్నాలజీ అనేది మనం అప్గ్రేడ్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దానికి ఎంతైతే టెక్నాలజీకి సంబంధించిన కంప్యూటరైజేషన్ కానీ ఆ రోవర్స్ కానీ మనకు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొబిలైజ్ చేసి ఇస్తే దానికి తగ్గట్టు ప్రోగ్రెస్ ఇస్తారు. అందరూ కూడా మోస్ట్గా టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి విద్యార్థులు, మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి దాన్ని యూటిలైజ్ చేసుకోవాలంటే వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో ల్యాప్టాప్స్ కానీ రోవర్స్ కానీ మినిమం ఇవ్వాలి. అవి లేకుండా పని జరగాలని ప్రోగ్రెస్ పెంచాలి, టార్గెట్స్ ఇచ్చేసి అంటే ఏదైతే బేసిక్ మనకు నీడ్స్ ఇవ్వకుండా వర్క్ ఎక్స్పెక్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదనేది మా అందరి ఉద్దేశము. అలాగే షిఫ్ట్స్ కానీ మహిళలు అయితే అమ్మాయిలు ఉంటారు, మార్నింగ్ కానీ అసలు టైం సంబంధం లేకుండా పర్సనల్ జీవితాలతో ఆ కనీసం గడిపేటటువంటి పరిస్థితి కూడా లేకుండా టైం కాని టైంలో వర్క్లు చేయించడం, ఇలాంటి మహిళలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నిటిని కూడా కన్సిడర్ చేయాలి. షిఫ్ట్స్ అంటున్నారు, 7 AMకి అయితే రైతులు అంత మార్నింగ్ టైంలో వాళ్ళని మనం ఎక్కడంటే హెడ్ క్వార్టర్ నుంచి వెళ్ళాలంటే మినిమం 10 నుంచి 12 కిలోమీటర్స్ 20 ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఆబ్వియస్గా టైం గడిచిపోతుంది, 9, 9:30 అయిపోతుంది. అలాంటి టైం బౌండ్ లేకుండా టార్గెట్ ఇచ్చేసి ఇప్పుడు ఒక చిన్న విషయం, ఒక 5 ఎకరాల ఫీల్డ్ కొలవాలంటే మార్నింగ్ ఒక ఎంఎస్ వచ్చినా ఒక ఏడీ గారు వచ్చినా ఎవరు వచ్చినా సరే morning to till evening 3 o'clock అవుతుంది. అలాంటిది ఒక 20 ఎకరాలు కానీ 40 ఎకరాలు కానీ ప్రోగ్రెస్ ఇచ్చేయాలంటే ఒక రన్నింగ్ రేస్ రేంజ్లో మనం పరిగెత్తా తిరిగేసినా కూడా కాదు. అలాంటి పాసిబుల్ కాని ప్రోగ్రెస్లు మా దగ్గర నుంచి ఇప్పించాలని చూడటం ఇలాంటి కరెక్ట్ కాదు. చాలా సమస్యలు ఇవన్నీ కూడా పరిష్కరించి ఒక పాజిటివ్ అయితే ముందుకు పోతే తప్ప ఈ ప్రాజెక్టు ముందుకు సాగదు. అది చేస్తేనే ఇంకోటి ఏంటంటే ఐవీఆర్ కాల్స్ కూడా ప్రజలు ఈ రీసర్వే ప్రాజెక్టులో ఎలాంటి సమస్యలు ఉన్నాయో ప్రజలకు ఐవీఆర్ కాల్స్ పెట్టి అది దానివల్ల మీకు యూజ్ ఉందా లేదా, ఎందుకంటే ఫీల్డ్ లెవెల్లో చాలా వరకు రైతులు మాకు ఈ రీసర్వేలు మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, మీరు చేయొద్దు అని ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ సలహాలు కూడా పరిగణలోకి తీసుకొని ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకోవాలని కూడా గవర్నమెంట్ దృష్టికి మీరు మీ ద్వారా తెలియజేసి తీసుకోవాలని కూడా కోరుకుంటాం.
మీ పేరు?
మీ పేరునా?
మీ పేరు?
ఆఫీస్ జగదీశ్వర్ రెడ్డి. నా
మీరు ఎప్పటి నుంచి సమస్యలు?
మీరు మీ పేరు, మీ ఏ ఏరియా విలేజ్ సెక్రటరీ సర్వేరు?
సుండుపల్లి విలేజ్ సర్వేని, సుండుపల్లికి నేను. అలాగే ఆ టైమింగ్స్ కూడా ఆఫీస్ టైం ఏదైతే ఆఫీస్ టైమింగ్స్ ఉన్నాయో అక్కడే వర్క్ చేయించకుండా ఆఫీస్ టైమింగ్స్తో సంబంధం లేకుండా కూడా పనులు చేయించేటువంటి పరిస్థితి గత 2-3 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. మరి అలాంటి పరిస్థితి మరీ కొనసాగుతూ ఉంది. అలాంటి పరిస్థితి లేకుండా ఆఫీస్ టైమింగ్స్లోనే మేమందరం కూడా కట్టుబడి ఉన్నాం. వాళ్ళు ఇచ్చిన దానికి జెన్యున్గా 100% క్వాలిటీతో వర్క్ చేస్తాం. బట్ ఆఫీస్ టైమింగ్స్లోనే మాతో పని చేయించుకుంటే బాగుంటుంది అనేది కూడా మా యొక్క ఉద్దేశం.